నల్గొండ జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోని భూ నిర్వాసితుల సమస్యలను విన్నారు. ప్లాంట్లో పనిచేసిన వారందరికీ వసతి కల్పించేందుకు గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. భూములు కోల్పోయిన నిర్వాసితులకు ఇప్పటికే నూట పద్నాలుగు ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని Congress ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్తో పాటు పులిచింతల భూ నిర్వాసితులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని తమ ప్రభుత్వం ఆలోచిస్తుందన్నారు.
జీవితాల్లో స్థిరపడి ఎదుగుతారనేటువంటి ఆశతోనే ఇక్కడ మంత్రులంతా కూడా చెప్తా ఉన్నారు. మీ అందరి అభిప్రాయంతో శాసనసభ్యుడు, శాసనమండలి సభ్యుడు, జిల్లా Congress ప్రెసిడెంట్ గారు అందరూ ఆలోచన ఇదే. దయచేసి మీరేం ఆందోళన పడద్దు, మీ అందరికీ న్యాయం జరుగుతుందని తెలియజేస్తాను. ఉద్యోగాలు వస్తే జీవితాల్లో స్థిరపడి ఎదుగుతారనేటువంటి ఆశతోనే ఇక్కడ మంత్రులంతా కూడా చెప్తా ఉన్నారు. మీ అందరి అభిప్రాయంతో శాసనసభ్యుడు, శాసనమండలి సభ్యుడు, జిల్లా Congress ప్రెసిడెంట్ గారు అందరూ ఆలోచన ఇదే. దయచేసి మీరేం ఆందోళన పడద్దు, మీ అందరికీ న్యాయం జరుగుతుందని తెలియజేస్తాను. ఉద్యోగాలు వస్తే జీవితాల్లో స్థిరపడి ఎదుగుతారనేటువంటి ఆశతోనే.